స్టార్ హీరో ధనుష్ మూడో సంచలనానికి తెరతీస్తున్నాడు. హీరో ఫీచర్స్ ఏమీ లేకపోయినప్పటికీ టాలెంట్ ఉంటే చాలు స్టార్ హీరో కావచ్చని నిరూపించాడు ధనుష్. ఇది అతను సృష్టించిన మొదటి సంచలనం. తమిళ సినీ ప్రియుల ఆరాధ్య దైవం సూపర్ స్టార్ రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్యని ప్రేమించి ఇరు కుటుంబాల పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నాడు. ఇది ధనుష్ సృష్టించిన రెండో సంచలనం. ప్రస్తుత జనరేషన్లో అనేక మంది సెలబ్రిటీ జంటలు అపార్థాలు, అపోహలతో విడాకులు తీసుకుంటున్నారు. వారిలో ప్రేమించి పెళ్లి చేసుకున్న వారు ఉన్నారు. పద్దెనిమిదేళ్లు కలిసి జీవించి ఇద్దరు పిల్లలకు తల్లిదండ్రులైన ధనుష్, ఐశ్వర్య జంట తాము విడాకులు తీసుకుంటున్నట్లు సంయుక్తంగా ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. విడిపోయిన తర్వాత సోషల్ మీడియాలో తమ పేర్లను మార్చుకున్నారు. తాము కలిసి ఉన్న ఫోటోలను తొలగించారు. ఇక వీళ్లు మళ్లీ కలవరని అంతా ఫిక్స్ అయ్యారు. రీసెంట్ గా వాళ్ళ పిల్లల స్కూల్లో జరిగిన ఫంక్షన్లో వాళ్ళ పిల్లల కోసం కలిసి హాజరయ్యారు. ఆ ఫోటోలు వైరల్ అయ్యాయి. ఈ జంట మళ్లీ కలవాలని అందరూ కోరుకున్నారు. ఇప్పుడు అదే నిజం కానుంది. వారి మధ్య చిన్న చిన్న గొడవలే ఉన్నాయని, అవి పరిష్కారమై ఇద్దరూ కలుస్తారని ధనుష్ తండ్రి కస్తూరి రాజా చెప్పారు. రజనీకాంత్, కస్తూరి రాజా సమక్షంలో ఈ జంట విడాకుల ప్రతిపాదనని విరమించుకున్నట్లు తెలుస్తోంది.